ఇలాంటి సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఎక్కడ కూడా చూపించకూడదు. నేను doctor Subbaiah, homeopathy doctor, BHMS, diploma yoga, therapeutic yoga master, Kriya yoga master, PG diploma in psychology, psychologist, not psychiatrist. There is a difference between psychologist and psychiatrist. Psychologist is a counseling and we don't prescribe medicine for psychological symptoms. As a homeopathy doctor, I can do, but not as a psychiatrist. ఇది డిఫరెన్స్ అయినప్పటికీ, ఏది ఎలా ఉన్నప్పటికీ ఇంకొకరికి ద్రోహం కాకుండా నేను ఆత్మసాక్షిగా నా ప్రతిభతో I have my own potentiality to prove. I have my own inner feelings that I can share and shake my income, that is amount, money, and all the things, whatever I need as a human being without exceptional humanity. మానవత్వం లేకుండా కాదు, మానవత్వంగా మనం ఏదైతే ప్రేమగా, ప్రీతిగా, సంతృప్తిగా సహజీవనం చేయగలము. సహజీవనం అంటే ఈ కాలంలో చేసే సహజీవనం కాదు. లివింగ్ టుగెదర్ అనేది ఇప్పుడు చేస్తూ ఉండే విధానం వేరే, మనం చేయాల్సిన విధానం వేరే, వాళ్ళ ఇష్టం అది. లివింగ్ టుగెదర్ అని చెప్పి చెప్తే, నా ఆలోచనల ప్రకారం ఒక సైకాలజిస్ట్గా చెప్పేది ఏమి అని చెప్పి చెప్తే, మనము ఇంకొకరి ఇబ్బంది కాకుండా మన సామర్థ్యము, మన సహనము, మన సామరస్య జీవనము సమర్థంగా సానుకూలంగా ఎక్కడైతే జీవించగలమో అది మనకు ఒక అద్భుతమైన జీవితం అవుతుంది. ఆ జీవితం అనే దాన్ని చెప్పడానికి మనము ఖచ్చితంగా ఆలోచన చేయాలి. జీవిస్తా విజయవంతంగా తనను తాను నిరూపించుకుంటా ఇవన్నీ కూడా ఉండాలి జీవితంలో. అన్నిటికంటే ముఖ్యంగా మధ్యలో ఉన్నటువంటి విజయం అనేది మంది కావాలి. జీవన రహస్యాలు తెలుసుకోవాలి. ఎప్పుడు కూడా మన ఎన్నెముక నేరుగా ఉండాలి. మన తల అంతకంటే ఇట్లా ఇట్లా షేక్ చేయకుండా నెమ్మదిగా ఆనందంగా మన ఎదుటోళ్ళను సంతోషంతో ఎప్పుడు కూడా సామరస్యంతో ఉండాలి. మనం చిరునవ్వు అనే దాన్ని వదలకూడదు. ఏదే రూపంలో ఎక్కడ కూడా ఎలాంటి కష్ట పరిస్థితుల్లోనూ మనం ఆ చిరునవ్వును వదలకపోతే మన మెదడు వచ్చేసి మనకు అద్భుతంగా, ఆనందంగా, తృప్తిగా అన్ని విధాల శక్తులు ఇవ్వగలదు.
ఎప్పుడైతే మనకు తూగుడిస్తామో, నిద్రపోతామో, అప్పుడు వచ్చేస్తుంది. మనకు రెండు కెమికల్స్ ఉంటాయి, ఒకటి సెరటినిన్, రెండోది మెల్టినిన్. మెల్టినిన్ వచ్చేసి రాత్రిపూట, సెరటినిన్ వచ్చేసి పగులుపూట. నువ్వు అద్భుతంగా ఆనందంగా జీవించడానికి serotonin, dopamine, cortisol, adrenaline, noradrenaline, ephedrine ఇవన్నీ కూడా పనులు చేస్తాయి. These are all the feel happy chemicals. మీరు ఆనందంగా ఉండడానికి ఉపయోగపడే అద్భుతమైన మన శరీరంలో వ్యాన ప్రాణంలో తిరుగుతున్నటువంటి కెమికల్స్. ఈ కెమికల్స్ అన్నీ కూడా నిత్యము నిరంతరంగా మీకు ఉపయోగపడుతుంది. నేను ఒక సైకాలజిస్ట్ అని చెప్తా ఉండేది, last 40 years I'm practicing what I'm practicing for the people without any medicines. మందులు లేకుండా జీవించడానికి, అద్భుతంగా జీవించడానికి మనకు మన జీవితానికి ఉపయోగపడే విధానం చెప్తాను నేను. It is a life leading methodology, not just to make yourself as a person. You behave like a human being. మనం మన జీవితాన్ని అద్భుతంగా ఆనందంగా జీవించడానికి ఏం కావాలి? మంచి నిద్ర, అది ఖచ్చితంగా వస్తుంది. ఎప్పుడు? మీరు ఏరే వాళ్ళకి మోసం చేయకపోతే, మీరు ఏరే ఆలోచనలు లేకపోతే, నేను నిద్రపోవాలనేసి ఒక ఏకైక ఆలోచన, ఉద్దేశము, అద్భుతంగా జీవించాలనేసి ఒక ఉద్దేశం ఉన్నప్పుడు ఖచ్చితంగా అది మీకు రానే వస్తుంది. మా మిస్సెస్ అడుగుతాను నన్ను, తల ఇట్లు పెట్టిన వెంటనే ఎట్లా నిద్ర వస్తుంది? వస్తుంది. అది మనలో ఉన్నటువంటి ఒక సామర్థ్యము, నిరూపించుకోవాలనే ఒక సదుద్దేశము. మోసం చేయకూడదు, దగా చేయకూడదు, ద్రోహం చేయకూడదు. ఈ నెగిటివ్స్ ఎప్పుడైతే దూరం అయిపోతాయో పాజిటివ్స్ మీలో ఉంటాయి. You can filled with your packed with your positivity. ఎప్పుడైతే పాజిటివ్గా ఉంటారో you can work more than 20 hours. మీకు నీరసము, నిరుత్సాహము రాదు. నిరూపించుకోవాలని ఒక తాపత్రయం మాత్రం మీది మీ పెట్టుబడి కావాల. ఆ పెట్టుబడి మీరు ఎప్పుడైతే పెట్టగలరో ప్రతి ఒక్కటి మీదే, అమోఘమైన జీవితం మీది. కాకపోతే మీ మీద మీకు నమ్మకం కావాలి. అత్యంత అమూల్యమైనది, అపురూపమైనది, చాలామందిలో లేనిది నమ్మకం అనేది ఒక పెట్టుబడి. చాలా అద్భుతమైన పెట్టుబడి. ఈ వేల కోట్లు మీ దగ్గర ఉన్న ఉపయోగం లేదు. కాకపోతే ఈ ఒక్క అద్భుతమైన పెట్టుబడి మీ దగ్గర ఉంటే మీకు సాటి ఎవరు లేరు. మీరు ప్రతి తప్పును సరిదిద్దుకునేసి ఎక్కడికక్కడ నేను పట్టిన కుందేలుకు 3 కాళ్ళు లేదా 4 కాళ్ళు, 40 కాళ్ళు వాదించడం కాదు. వాదన అనేది ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. లేనిపోంది వాదిస్తా పోతే ఏది కూడా ఉపయోగం లేదు.
మన జతలో కాదు, మన లోపల ఉన్నాడు ఒక దేవుడు అనేసి నమ్మండి. అప్పుడు అద్భుతాలు మీ చరిత్రలో మీకు రానటువంటిది, మీరు చూడనటువంటి అద్భుతమైన శ్రమ లేకుండా వస్తుంది, కష్టం లేకుండా మీ జతలో ఉంటుంది. ఇది నిత్యము నిరంతరంగా మిమ్మల్ని మీరు నిరూపించుకునే ఒక సూత్రము. ఆదర్శంగా నిలుచుకుంటారు, అద్భుతమైన ఆదర్శం అయిపోతారు. మీ ఒక ప్రతి కణంలోనూ you can beat yourself. మీకు మీరే సాటి, వేరే వాళ్ళని పోల్చుకోవాల్సిన పని లేదు. There is no need to have a comparison with any other person or people. All capacities you have. ప్రతి ఒక్క సామర్థ్యం ఉంది, శక్తి ఉంది, అమోఘమైన ability, belief, convincing confidence, determination, dedication, devotion, energy is your faithfulness. మీ మీద మీకు నమ్మకము, సామర్థ్యం అనేది మీలో ఉంది. ఎందుకు నిరూపించుకోలేరు? నిరూపించుకోగలరు. అనంతమైన విశ్వశక్తి మీలో ప్రతినిత్యం ధారాళంగా తిరుగుతూ ఉన్నది. ఈ విశ్వమే మీది. అనంతమైన విశ్వంను, అఖండమైన విశ్వం మీదైనప్పుడు వేరే వాళ్ళకి మీరు సాటి? ఏది కూడా రాదు. Please be happy. Please subscribe, share, like. Thank you. Be happy with your things.